ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్కార్యం సాధయ. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి మూలా నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి, అలాగే మీ పేర్లు మొదటి అక్షరం ఏ యో కాకి భూ ధా పాడ కే అనే అక్షరములుగా గల వారికి ఈ ధనుసు రాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. అయితే ధనుసు రాశి వారికి ఈ మే నెల మాసంలో గ్రహస్థితి ఏ విధంగా ఉందో గోచారరీత్యా మనం ముందుగా తెలుసుకుందాం. చతురస్రంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు సంచరిస్తుంటే పంచమ స్థానంలో రవి సంచరిస్తున్నాడు, షష్టమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, అష్టమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, దశమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. అంటే ఈ ధనుసు రాశి వారికి ఈ నెలంతా కూడా అనుకూలంగా ఉంది. మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. సమయానికి మీకు రావలసిన డబ్బులన్నీ కూడా వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యంపై కొంత శ్రద్ధ చూపుతారు. అలాగే ఏ రంగంలోనైనా మీరు విజయాన్ని సాధిస్తూ ముందుకెళ్ళేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఒక క్రమశిక్షణతోటి ఒక క్రమ పద్ధతిలో మీరు ముందుకు సాగడం జరుగుతుంది. ఏ పనినైనా తొందరగా పూర్తి చేసేటువంటి కార్యదీక్ష మీలో ఉంటుంది. అలాగే మీ జీవితంలో ఒక మంచి మలుపు తిరుగుతుంది. అలాగే ఆర్థిక పరిస్థితి కూడా సంతృప్తికరంగా ఉంటుంది. దృఢ సంకల్పంతో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగలుగుతారు. డబ్బు పొదుపు చేసుకుంటారు. కొత్త వ్యాపారాలకు పెట్టుబడులు పెడతారు. మంచి లాభాల్ని పొందగలుగుతారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. ఎలక్ట్రిక్ కార్లు కొనుగోలు చేస్తారు. అలాగే మీరు మొండి బాకీలన్నీ కూడా సరైన సమయానికి వసూలవుతాయి. గృహాలు, పొలాలు కొనుగోలు చేస్తారు. బ్యాంకు నుంచి రావాల్సినటువంటి లోన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఎదుగుదల బాగా కనిపిస్తుంది ఈ మాసంలో ఈ ధనుసు రాశి వారికి. డబ్బు పరంగా మంచి ప్లానింగ్ చేసుకోగలుగుతారు. పెట్టుబడులు పెట్టుకోగలుగుతారు. తర్వాత బంగారం కొంటారు. మీరు అనుకున్న లక్ష్యాన్ని దగ్గరగా వెళ్ళగలుగుతారు. ఆస్తులు సంబంధించినటువంటి వ్యవహారాలని కుటుంబ పరంగా మీకు అన్ని కూడా అనుకూలంగా ఉంటాయి. సంతాన పరంగా కూడా మీకు అనుకూలంగా ఉంది. కుటుంబ పరంగా పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. విదేశీ ప్రయాణాలు కూడా చేస్తారు. ఇంటికి సంబంధించినటువంటి రిపేర్లన్నీ కూడా చేసుకోగలుగుతారు. ఇతరుల ద్వారా సహాయ సహకారాలు పొందగలుగుతారు. నూతన ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి ఉద్యోగ అవకాశాలు కూడా ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. విదేశాల్లో ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారికి విదేశాల్లో ఉద్యోగం కూడా ఉంది. విదేశాల్లో విద్యార్థులు చదువు కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా మంచిగా అనుకూలిస్తుంది. ఈ నెలలో ఇతరులపై ఆధారపడకుండా మీరు ముందుకు సాగలుగుతారు. ఇతరుల సమస్యలను పరిష్కరించగలుగుతారు.
వారికి సహాయం చేయగలుగుతారు. ప్రేమించిన వ్యక్తులతో తిరుగుతారు. వారికి ఆర్థిక పరంగా సహాయం కూడా చేస్తారు. భార్యాభర్తల మధ్య మంచి కలయిక ఉంటుంది. కుటుంబ పరంగా అన్యోన్యతగా ఉంటారు. ఆస్తి వివాదాలన్నీ కూడా ఒక పరిష్కారం అవుతాయి. ఉద్యోగస్తులకు కొన్ని మార్పులు జరుగుతాయి. రాజకీయ నాయకులకు మంచి పదవులు పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వివాహాలు ఆలస్యంగా జరుగుతాయి. వాహనాలు, బంగారు నగలు కొనుగోలు చేస్తారు. వెండి నగలు కూడా కొనుగోలు చేస్తారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి మంచి జాక్పాట్లు తగులుతాయి. పార్ట్నర్షిప్ వ్యాపారంలో ఉన్న వారికి తప్పకుండా మంచి లాభాలు పొందగలుగుతారు. సంతానం లేని వారికి మంచి సంతాన యోగం ఉంది. అలాగే సినిమా రంగంలో, టీవీ రంగంలో ఉన్న వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. మహిళా సమాజం వాళ్ళకి సన్మానాలు, సత్కారాలు కూడా ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. వీరు అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే శ్రీ లక్ష్మీనారాయణని పూజ చేసుకోండి. అలాగే ప్రత్యంగిరి మాత హోమాన్ని ఒకసారి చేసుకోండి. పేదలకు సహాయం చేసుకోండి. ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే నా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన oils, job oils, business oil, పిల్లలు బాగా చదువులు అభివృద్ధిలోకి రాని కాన్సన్ట్రేషన్ ఆయిల్స్, ఇవన్నీ రకరకాల ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. నన్ను సంప్రదించండి, తప్పకుండా మంచి ఫలితాన్ని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. తదుపరి మకర రాశి. మే నెల మాసం మొత్తం కూడా మకర రాశి వారికి ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాం. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, ధనిష్ట నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి, కే జా జీ కి కు కే కో గా గి అనే అక్షరములు గల వారికి ఈ మకర రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే మకర రాశి వారికి గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉందో ముందుగా మనం తెలుసుకుందాం. తృతీయ స్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు సంచరిస్తున్నారు. చతుర్థ స్థానంలో రవి సంచరిస్తున్నాడు. పంచమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. సప్తమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. భాగ్యస్థానంలో కేతు సంచరిస్తున్నాడు. అయితే ఈ మకర రాశి వారికి ఈ నెలంతా కూడా అనుకూలంగా ఉంది, అద్భుతంగా ఉంది. మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. అందరూ మీకు సహాయ సహకారాలు అందిస్తారు ఈ రాశి వారికి ఈ మాసంలో. విద్యార్థులు పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. ఇంకా విదేశాల్లో సీట్ల కోసం ప్రయత్నం చేసే వారికి తప్పకుండా విదేశాల్లో సీట్లు వస్తాయి. మంచి స్నేహితులను కలుసుకుంటారు. వారి వల్ల కొంత ప్రయోజనం కూడా మీకు ఉంటుంది. అలాగే ఈ నెల అంతా కూడా లగ్జరీగా గడుపుతారు. బాగా కలిసి వచ్చే కాలంగా ఉంటుంది. కోరుకున్న వ్యక్తులతో కలిసి ప్రయాణం చేస్తారు. ప్రేమ వ్యవహారాల్లో ఆనందం పొందుతారు. తిరిగి కొంత ఖర్చులు కూడా పెట్టగలుగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి కష్ట సుఖాలను పంచుకోగలుగుతారు. వారితో ఆనందంగా గడపగలుగుతారు. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఉంటుంది. వీరిద్దరు కలిసి పిల్లల కోసం మంచి మంచి ప్రణాళికలు వేసుకోవడం కూడా జరుగుతుంది. కుటుంబం కోసం డబ్బు ఖర్చు చేయడం కూడా జరుగుతుంది. అందరితో కలిసి మెలిసి ఆనందంగా జీవిస్తారు.
వివాహ ప్రయత్నాలు చేస్తారు. విదేశాలను సందర్శిస్తారు. పుణ్యక్షేత్రాలను కుటుంబ పరంగా సందర్శిస్తారు. విలువైన వస్తువులు, బంగారం, వాహనాలు, ఖరీదైనటువంటి వస్తువులు, ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే గృహాలు కొనుగోలు చేస్తారు. పొలాలు, ఇల్లులు, తోటలు, విల్లాలు కూడా మీ కోరికలు నెరవేర్చుకుంటారు. ఈ మాసంలో కొనుగోలు చేస్తారు. ఆగిపోయినటువంటి గృహ నిర్మాణాలన్నీ కూడా ముందుకు చకచకా ముందుకు పూర్తి చేయడం జరుగుతుంది. మీకు ఎప్పటి నుంచో రావాలి అని పర్మిషన్స్, అపార్ట్మెంట్స్ కట్టే వాళ్ళకి తప్పకుండా మంచి పర్మిషన్ కూడా గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కోర్టులో ఉన్న ఆస్తిపాస్తులన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. స్థిరాస్తులు ఏర్పరచుకోగలుగుతారు. వివాహం కోసం ప్రయత్నాలు చేస్తారు, తప్పకుండా ఫలితం లభిస్తుంది. జాతకంలో ఏ దోషాలు ఉంటే పరిహారాలు చేసుకుంటే త్వరగా వివాహాలు అవుతాయో కొన్ని జాతక రీత్యా తెలుసుకోండి. అలాగే పిల్లల కోసం వివాహ ప్రయత్నాలు కూడా బాగా చేస్తారు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. మంచి ఉద్యోగాల్లో కూడా జాయిన్ అవుతారు. వ్యాపారస్తులు పెట్టుబడులు పెడతారు, మంచి లాభాలు పొందగలుగుతారు. కొత్త వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. ప్రేమించిన వ్యక్తుల మధ్య కొంత దూరం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆచితూచి మాట్లాడుకోండి, మాట మాట పెంచుకోకండి. అలాగే ఏ పనైనా ఈ నెల పూర్తి చేయగలుగుతారు. గవర్నమెంట్ ఉద్యోగస్తుల కార్యాలయాల్లో కొంత ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. వ్యసనాలకు దూరంగా ఉండండి. వ్యసనాలతో ఉన్న వారికి వ్యసన పరులకు దూరంగా ఉండండి. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి తప్పకుండా సంతానపరంగా బాగుంటుంది. విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇంకా అధికమైనటువంటి ఫలితాలను పొందాలనుకుంటే మీరు లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి, ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయండి, నవగ్రహ స్తోత్రం చదువుకోండి. ఇంకా మంచి ఫలితాలు రావాలంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ మీరు వాడండి. షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, మీ పిల్లలు మతిమరుపుగా ఉన్నారా, మంచి కాన్సన్ట్రేషన్కి సంబంధించిన oils, sugar oils, thyroid oils, body pain oils, తర్వాత మహాకాల సర్పదోషానికి సంబంధించినటువంటి ఆయిల్స్, పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్, రకరకాల ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. నన్ను సంప్రదించండి, మంచి ఫలితాలు పొందండి.